లోక రక్షకుడు ఈ లోకానికి వస్తుందన్న వార్త మొదటిగా విన్నది స్త్రీ. లోక రక్షకుణ్ణి మోసింది స్త్రీ, నిందను మోసింది స్త్రీ, నవమాసాలు మోసి కన్నది స్త్రీ, పెంచింది స్త్రీ. ఆయన సిలువ మీద చనిపోతాడనే ప్రత్యక్ష జ్ఞానం వచ్చి వెంట్రుకలతో అత్తరుతో ఆయనని అభిషేకించింది స్త్రీ. సిలువ పైన వేలాడుతుంటే అందరూ వదిలిపోతుంటే వదలకుండా అక్కడే నిలుచొని ఉన్నది స్త్రీ. ఉదయకాలమున సమాధి వద్దకు పరిగెత్తింది స్త్రీ. పునరుత్థాన వాక్యము మొదటిసారిగా విన్నది స్త్రీ. పునరుత్థాన సువార్తను మొదటిసారిగా విన్నది స్త్రీ. ఇన్ని విషయాలు స్త్రీలు చేస్తే బోధించొద్దు అని ఎలాగ చెప్తున్నారు? చెప్పేవారితో నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నాను. ఏదైతే యేసుక్రీస్తు ఆ రోజు అడిగాడో, తప్పు లేని వారు ఎవరైతే మొదటిగా రాయి వేయండి, నేను తప్పు చేయట్లేదన్న వారు మొదటి కామెంట్ పెట్టండి, నేను నీతిమంతుడైన వారు లేచి మాట్లాడండి. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే ఒక ప్రశ్న మీరు నాకు జవాబు చెప్పనవసరం. మీ ఇంట్లో మీ ఇంట్లో మీరు క్రైస్తవ కుటుంబం అయితే ఒక మాట అడుగుతాను చెప్పండి. మీ ఇంట్లో అందరికంటే ప్రార్థన చేసే వ్యక్తి ఎవరు? ఒక స్త్రీయే ఉంటుంది, తప్పకుండా ఒక స్త్రీయే ఉంటుంది. అందరికంటే ఎక్కువ బైబిల్ చదివేది ఎవరు? మోస్ట్లీ మోస్ట్లీ అందరికంటే ఎక్కువ బైబిల్ చదివేది ఎవరు ఉంటారు? స్త్రీయే ఉంటుంది. ఆదివారాలు, ఉపవాస ప్రార్థనలు, గుడ్ ఫ్రైడే, ఈస్టర్, ఏ పండగ కూడా వదలకుండా సంఘానికి ఎక్కువగా అటెండ్ అయ్యేది ఎవరు ఉంటారు? స్త్రీ ఉంటారు.